పౌలు ధర్మశాస్త్రాన్ని ఆచరించేటప్పుడు నిష్ఠగా బ్రతికాడు. ఇప్పుడు జీవం కలిగిన దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆ నిష్ఠ, ఆయన ప్రతిష్ట, ఆయన సమర్పణ, ఆయన త్యాగం మరెక్కువ అవటానికి దేవుడు కృప చూపించాడు. అంతకు మునుపు ఎన్నో స్థలాలకు వెళ్ళాడు, అక్కడ దర్శనం కాల. విచిత్రం, దమస్కు గుమ్మం దగ్గరే అపోస్తుడైన పౌలు వారు దేవుని చేత ఎందుకు దర్శించబడ్డాడో తెలుసా? దమస్కు గుమ్మం దగ్గర ఎందుకు దర్శించింది అయ్యి అంటే, దమస్కు అని అనటంతో పాత నిబంధనలో ఒక భక్తుడు మనకు గుర్తు వస్తాడు. ఎవరైనా చెప్పండి, చెప్పాలి చెప్పాలి, ఎవరైనా? దమస్కు వాడైన ఎలియాజరు అబ్రహాము కాలంలో ఉన్నాడే. దమస్కు వాడైన ఎలియాజరు యొక్క ప్రార్థన ప్రభావం దమస్కు గుమ్మం మీద ఆ దర్శిస్తున్న పౌలును దర్శించిందట. దమస్కు పట్టణం కొరకు, సిరియా దేశం కొరకు ప్రార్థన చేశాడు. అద్భుతం ఏంటో తెలుసా? ఆ దైవజనుడు, ఆ దాసుడు ప్రార్థన చేసింది 1500 సంవత్సరాల క్రితం. ఆ ప్రార్థనా పరుడు చనిపోయాడు, కానీ ఆ ప్రార్థనా ప్రభావం దమస్కు గుమ్మం దగ్గర పని చేయటాన్ని బట్టి సౌలు పౌలుగా మారిపోయాడు. ఆమేన్. అందుకని నేను ఎప్పుడు చెప్తా కదా, ప్రార్థనాపరుడికి మరణం ఉంటుందేమో కానీ ప్రార్థనకు మరణం ఉండదు. ఏ గ్రామం కొరకు నువ్వు ఏడ్చావో, ఏ పిల్లల కొరకు ఏడ్చావో, ఏ బంధువుల రక్షణ కొరకు ఏడ్చావో, ఏ భర్త మార్పు కొరకు ఏడ్చావో, ఏ బంధువుల రక్షణ కొరకు దేవుని సన్నిధిలో నువ్వు కన్నీళ్లు కార్చావో, ఆ ప్రార్థన ప్రభావం నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ గ్రామం మీద తప్పకుండా పనిచేస్తుంది, నీ దేశం మీద తప్పకుండా పనిచేస్తుంది. చెల్లి, నా భర్త ఇంకా మారలేదు అని అనుకుంటున్నావా? ఓపిక పట్టు. నా కులస్తులు మారలేదయ్యా, ఏడ్చా, ఇంకెప్పుడు మారుతారు? కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? అయ్యో, నా స్వకీయుల రక్షణ కొరకు 15 రోజులు, 21 రోజులు, 50 రోజులు, 40 రోజులు ఏడ్చా, మారలేదయ్యా, నా ప్రార్థన ఏమైపోయింది అని అనుకుంటున్నావా? విశ్వసించు. ప్రార్థించిన నీవు నేను ఏదో ఒకరోజు చనిపోతావేమో కానీ మన ప్రార్థన తరతరాలు బ్రతికే ఉంటుంది. మనం చనిపోయిన తర్వాత కూడా మన ప్రార్థన ప్రభావం మన దేశాన్ని తప్పకుండా దర్శించునుగాక.